ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్ను ఆరు వేలకు పెంచడంతో కుప్పం పట్టణంలోని tdp కార్యాలయంలో వికలాంగుల సంక్షేమ సంఘం తరపున సంబరాలు చేసుకుని కేక్ కట్ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ పాల్గొని ఆయన మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాట ప్రకారం అధికారంలోకి రాగానే మొదటి ఐదు సంతకాలలో ఒకటి అయిన దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ పెంచడం జరిగిందన్నారు. దివ్యాంగుల సంక్షేమం కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ ముందుంటుందని, దివ్యాంగుల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమన్నారు. అలాగే వృద్ధులు, వితంతు మహిళలు, హిజ్రాలకు ఇకపై నాలుగు వేల రూపాయల పెన్షన్ను అందుకోబోతున్నారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారి వ్యక్తిగత కార్యదర్శి మనోహర్, tdp నాయకులు కన్నన్, అప్పు, సుకుమార్, కుప్పం నియోజకవర్గ దివ్యాంగులు పాల్గొన్నారు.
ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వికలాంగుల వికలాంగులు అనకూడదు, దివ్యాంగులు దివ్యాంగుల విభాగ అధ్యక్షులు మురళీ గారి ఆధ్వర్యంలో దివ్యాంగులకి పెన్షన్ ఆరు వేలు చేసి వాళ్ళకి అండగా నిలబడినందుకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కేక్ కట్ చేసి చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేయటం జరిగింది. మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలకు కూడా పెంచుతూ చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టడం జరిగింది. ఆనాడు రెండు వందలు ఉన్న రూపాయలు రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని వెయ్యి చేసి, తర్వాత వెయ్యిని రెండు వేలు చేసి పేదల పట్ల మరీ ముఖ్యంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఆనాడు ఒంటరి మహిళలు అందరికీ, ఆఖరికి హిజ్రాలకు కూడా పెన్షన్ ఇచ్చి పేదవారికి సంక్షేమం అంటే చూపించిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అలాగే వికలాంగులకు కూడా ఈరోజు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి వాళ్ళు ఎవరి మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కూడా ఏర్పాటు చేసినందుకు ఆయనకి కుప్పం నియోజకవర్గ దివ్యాంగులందరి తరపున కూడా మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.